హాయ్ అండి, ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మొన్న బోనాలకి బొడ్రాయికి వెళ్ళాం కదా పండక్కి. అయితే ఇది వచ్చేసి ఫస్ట్ రోజు అయితే అమ్మవారి ఊరేగింపు అయితే అయిపోయింది. సెకండ్ రోజు వచ్చేసి అమ్మవారికి అభిషేకాలు అలాగే హోమాలు అయితే జరిగాయి. మేమైతే అభిషేకానికి అయితే వెళ్ళి కూర్చున్నాము. అభిషేకాలు అయితే చాలా బాగా జరిగాయండి. అంటే గుడిని మళ్ళీ కొత్తగా కట్టారు. సో అందుకనేసి అమ్మవారికి ప్రతి పూజ చేసే ప్రతి పూజ చాలా నిష్టతో అయితే చేశారండి. ఒక 9 మంది పంతులు అయితే వచ్చేసి అమ్మవారికి మంత్రాలతో ఎంత బాగా చేశారంటే అసలు ఫస్ట్ టైం మేము కూడా ఇలా పూజ చేయడం, అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపనలో ఇన్ని ప్రాసెస్లు ఉంటాయి అనేసి తెలీదు, చూడలేదు. ఫస్ట్ టైం అసలు అంటే ఇది కనుక మేము వెళ్ళకుంటే చాలా మిస్ అయ్యేదాన్ని నేను. ఎందుకంటే ఎప్పుడు రావు కదా ఇలాంటి పండగలు. సో వచ్చినప్పుడే మనం వెళ్ళి చేసుకుంటే బాగుంటుంది. ఇక అమ్మ రావద్దనేసి అమ్మ అయితే రాలేదు. నేను చెల్లెలు అయితే వెళ్ళాము పిల్లలను తీసుకొని. ఇక అన్నయ్య వాళ్ళు నెక్స్ట్ డే వచ్చారు ఈవినింగ్. మా కోడల్ని కూడా తీసుకొని వచ్చేసాము. ఇక పూజలు అయితే స్టార్ట్ అయిపోయాయి. హనీ వచ్చేసి వీడియో తీసింది. మండపంలో అయితే హోమాలు చేశారు. సో ఇప్పుడు పూజలు కూడా జరుగుతున్నాయి. ఫస్ట్ హోమాలు చేశారు, తర్వాత పూజలు చేస్తున్నారు. ఇక్కడ అందరూ అమ్మవారికి అభిషేకం కోసం పంచామృతం తీసుకొచ్చాము. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర అన్ని పంచామృతాలు తెచ్చి మా చేతులతోటి మేమే అమ్మవారికి అయితే అభిషేకాలు చేసేసాము. మేము చేసిన తర్వాత పంతులు గారు మంత్రాలతో మళ్ళీ అమ్మవారికి అభిషేకాలు చేసేసారు. ఇక నాన్న అయితే అసలు రెస్ట్ లేకుండా తిరిగాడండి. అసలు పూజలు కూడా ఎంత బాగా జరిగాయంటే నాన్న ప్రతి పూజలో పాల్గొన్నాడు. మేము టైం లేక మేము అంతే కూర్చున్నాము. మమ్మల్ని అంత పూజలో ప్రాసెస్లో అయితే ఏం తీసుకోలేదు, కానీ మేము చేసే పూజల వరకు అయితే మేము చేసామండి.
Thank you, thank you.
ఇక్కడ నేను చెల్లెలు కూర్చున్నాము.
ఏం చెప్పగలను ఇంతకన్నా?
ఇక్కడ చూసారా, హనీ అయితే వీడియో తీసింది. లక్కీ చూడండి ఎలా నిల్చుండో. కానీ పిల్లలతోనైతే చాలా తలనొప్పి వచ్చేసిందండి బాబోయ్. అంత పబ్లిక్లో ఎటన్నా వెళ్ళిపోతారేమో అనేసి వాళ్ళని చూసుకుంటూ మేము చూసుకుంటూ పూజలు చేసుకుంటూ అసలు చాలా అంటే చాలా బాగా జరిగాయి. ఇక్కడ నాన్న చూసారు కదా, మెల్లో కండువా వేసుకొని వెనకాల ఉన్నాడు కదా. ప్రతి పూజలో అయితే పాల్గొన్నాడండి నాన్న. అన్నయ్య అయితే రాలేదు. ఇక వదిన వాళ్ళు ఆ రోజే ఈవినింగ్ వచ్చారనమాట. ఇక వదిన కూడా రావద్దనేసి ఇక అమ్మ వదిన ఇంట్లోనే ఉన్నారు. నేను, చెల్లి, మా పిల్లలు, మా కోడలు అందరం కలిసేసి పూజలో అయితే పాల్గొన్నామండి. కానీ లాస్ట్ డే అయితే అబ్బా అసలు ఎంత బాగా జరిగిందంటే పూజలు కానీ విగ్రహ ప్రతిష్టాపన గుడిలో అమ్మవారిని పెట్టారు. ఇప్పుడైతే ప్రజెంట్ గుడిలో అమ్మవారి విగ్రహం లేదు. అమ్మవారికి అభిషేకాలు జరిగిన తర్వాత గుడి ముందర కూర్చోబెట్టేసి అన్ని మంత్రాలతో అందరికీ పూజలు అయితే చేయించారు. అయితే ఆ రోజు అమ్మవారికి బియ్యం కూడా పోసారు, ఒడి బియ్యం.
మేము ఇంటి నుంచి అయితే అందరూ పూలు, పళ్ళు, బియ్యం కూడా తీసుకొచ్చేసారు. మేము అవే పట్టుకొని కూర్చున్నాము. హనీ వీడియో తీసింది. కానీ మా హనీ చాలా గ్రేట్ అండి, చాలా వీడియో తీసింది. అదైతే అసలు బయట కానీ లోపల కానీ చాలా బాగా తీసింది. సో నాకు ఇక పూజలు అవి ఇవి నేను చూసుకోవడం సరిపోయింది. నాకు వీడియోస్ కావాలి కదా, తప్పదు కదా. సో ఇదండి సెకండ్ డే రోజు అయితే జరిగింది.